హాయ్ అండి, అందరూ బాగున్నారా? చాలా డేస్ అయితే అయిపోతుందండి నేను వీడియో పోస్ట్ చేసి. మేము రీసెంట్గా ఉసిరి పచ్చడి అయితే పెట్టామండి. మా ఫ్రెండ్స్తో కలిపి ఉసిరి పచ్చడి అయితే పెట్టాం. ఎలా చేయాలో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను వచ్చేసరికి కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని మనం క్లాత్తో తుడిచేసుకోవాలి, తడి లేకుండా చక్కగా క్లాత్తో తుడిచేసుకోవాలి ఉసిరికాయలు అన్నీ కూడా. ఇప్పుడేమో ఒక డ్రై ప్యాన్లోని 4 టేబుల్ స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. నేను వచ్చేసరికి కేజీ ఉసిరికాయలకి ప్రాసెస్ అయితే చెప్తున్నాను. దీని రేషియోలోని మీరు తక్కువైతే తక్కువ, దీని డబుల్ అయితే డబుల్ చేసుకోవాలి. అలాగే మెంతులు వచ్చేసరికి 2 టేబుల్ స్పూను, ఆవాలు 4 టేబుల్ స్పూన్లు, మెంతులు వచ్చేసరికి 2 టేబుల్ స్పూన్. దోరగా వేయించుకోవాలండి లో ఫ్లేమ్లోని. ఆయిల్ ఏం వేయవసరం లేదు, మనం డ్రై ప్యాన్లోనే ఇవి డ్రై రోస్ట్ చేయాలి. చక్కగా ఇది వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారిపోయాక మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ అయితే చేసేసుకోవాలి. మనం ఈ పౌడర్ మిక్స్ అయిపోయాక పక్కన పెట్టేసుకోని ఒక 4 వెల్లుల్లిపాయలు కచ్చబచ్చగా ఎలా మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి, ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. పొట్టుతోటే మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలండి. కళాయిలోని ఒక 3 కప్పులు పల్లీల ఆయిల్ అయితే వేసుకోవాలి. వేరుశెనగ ఆయిల్ ఉంటుంది కదా, అయితే వేసుకోవాలి. మనకు పచ్చళ్ళకి అదే ఎక్కువ యూస్ చేస్తాం, దానివల్ల పచ్చడి ఇంకా టేస్టీగా ఉంటుంది. పల్లీల ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిపోయాక ఆయిల్ అప్పుడు మనం ఉసిరికాయలన్నీ నిదానంగా వేసుకోవాలి. మీకు 2 వాయిలు అయితే 2 వాయిలు, 3 వాయిలు అయితే 3 వాయిలు, కళాయికి తగ్గట్టు ఆ నూనె తగ్గట్టు ఉసిరికాయలు అయితే వేయించుకోవాలి. మనకి వేగిందో లేదో ఒక ఉసిరికాయ తీసుకొని ఫోర్క్తో కానీ ఇలా చాక్తో కానీ గుచ్చినట్లయితే చక్కగా మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు వెంటనే వేరే ప్లేట్లు అయితే తీసేసుకోవాలి. మరీ ఎక్కువ వేపినట్లయితే మెత్తగా అయిపోతాయి ఉసిరికాయలు వచ్చేసరికి. మనకి ఊరగాయ ఊరినప్పుడు ఇంకా మెత్తగా అయిపోతాయి. కొంచెం గుచ్చినట్లయితే మనకి తెలిసిపోతుంది, తొందరగానే వేగిపోతుంది. వేరే ప్లేట్లో తీసుకొని ఇప్పుడు పోపుకి చూపిస్తున్నాను. కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే ఆవాలు, ఇంగువ. వెల్లుల్లిపాయలు వచ్చేసరికి ఒక 5 వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసుకొని చక్కగా ఉంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఉసిరికాయలు వేపాం కదా, అదే ఆయిల్లోని మనం ఈ పోపు అన్నది వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పోపు కంప్లీట్గా చల్లారిపోవాలి. ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి, తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఇంగువ, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి చక్కగా మనకి పోపు అన్నది వేగిపోయాక పక్కన పెట్టేసుకోవాలి. మనం పచ్చడి కలిపినప్పుడు ఈ ఆయిల్ చక్కగా చల్లారిపోతుంది. అప్పటికి ఇలా మొత్తం వేగిపోయాక మనం వెల్లుల్లిపాయలు పొట్టు ఇవన్నీ కూడా పక్కనైతే పెట్టేసుకోవాలి. చూసారా, ఆయిల్ అయితే చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఉసిరికాయలు వేపేసి ఉన్నాయి కదా, అవి వచ్చేసరికి మనకి ఇలా గుచ్చితే చక్కగా వచ్చేస్తాయండి ఉసిరికాయలు. ఇలా నొక్కినట్లయితే మనకి చక్కగా పువ్వులు అయితే విడిపోతున్నాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చేస్తున్నాయో ఉసిరికాయలు వచ్చేసరికి. వేగడం వల్ల మంచిగా వచ్చేస్తాయి. మనకి ఇలా పెద్ద ఉసిరికాయలు తీసుకున్నట్లయితే బాగుంటుంది పచ్చడి కూడా. మీకు కావాలంటే హాఫ్ కేజీ అలా చేసుకోండి, బాగుంటే నెక్స్ట్ టైము కేజీ అలా పెట్టుకుందరు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి మా ఫ్రెండ్ అయితే చేసింది పచ్చడి వచ్చేసరికి, అంటే తను ఇంతకు ముందు చేసింది, టేస్ట్ బాగుండి మేము మళ్ళీ చేయించుకున్నాం.
కారం వచ్చేసరికి ఒక కప్పు కారం అయితే వేస్తున్నామండి. పచ్చల కారం ఉంటుంది కదా, పొడి కారం, అది వచ్చేసరికి కప్పు వేస్తున్నాను. మరి ఎక్కువ ఉన్నా స్పైసీగా ఉంటుంది కదా, మీకు కావాలంటే కొంచెం ఎక్స్ట్రా అయితే వేసుకోవచ్చు. కారం వచ్చేసరికి ఒక కప్పు అయితే మనకు సరిపోతుంది కారం కేజీ ఉసిరికాయలకు వచ్చేసరికి. అలాగే ఉప్పు వచ్చేసరికి ఉప్పు అయితే ఒక 5 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవాలండి. మనకి పచ్చడి కలిపాక ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు, కారం కానీ ఉప్పు కానీ పడితే. ప్రస్తుతానికి తక్కువ వేసుకోవడం మంచిది, మరి ఉప్పు ఎక్కువ ఉన్నా బాగోదు కదా. అలాగే మనం మిక్సీ పట్టుకున్నాం కదా పౌడర్, అది కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పొట్టుతో మనం కచ్చబచ్చగా మిక్సీ అయితే పట్టుకున్నాం, అది కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అయితే మిక్సీ మొత్తం కలిపేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి చక్కగా. ఇదంతా ఉప్పు కారం వెల్లుల్లి చక్కగా పడుతున్నాయి. ఉసిరికాయలు కూడా బాగా మిక్స్ అయితే పట్టుకోవాలి. మనకి ఇవి నిమ్మకాయ ముక్కలు ఉంటాయి కదా, పచ్చడి అలా అయితే ఉంది, నిమ్మ పచ్చడి ఉంటుంది కదా ఆ టైపు. ఇది బాగా కలిపేసాక మనం ఆయిల్ ఆల్రెడీ వేయించుకొని పోపది వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆయిల్ అయితే కంప్లీట్గా చల్లారిపోయింది. ఆయిల్ కూడా దీంట్లో ఇప్పుడు యాడ్ చేసేయాలి. ఆయిల్ వేసాక పచ్చడి అంతా చక్కగా కలిపేసుకోవాలండి. కలుపుతుంటేనే మనకి నోరు ఊరేస్తుంది, అంత బాగుంటుంది పచ్చడి వచ్చేసరికి. ఒకవేళ మనకి ఆయిల్ సరిపోయిందో లేదో 1 డే తర్వాత తెలుస్తుంది. ఆయిల్ తక్కువ ఉన్నట్లయితే మళ్ళీ పల్లీల ఆయిల్ కొంచెం వేడి చేసుకొని గోరువెచ్చుకున్నప్పుడు దీంట్లో అయితే వేసేసుకోవాలి. అలాగే నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలండి. ఒక 5 టేబుల్ స్పూన్ are 6 table spoon నిమ్మకాయ రసం అయితే వేసుకోవాలి. అంటే 4-5 నిమ్మకాయలు అయితే వేసుకోవాలి. చక్కగా స్ట్రెయినర్ తోటి పిక్కలు లేకుండా ఇలా వడకట్టేసుకొని మనం ఈ నిమ్మకాయ రసం వేసుకొని మరొకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మా ఫ్రెండ్స్తో కలిపి పచ్చడి అయితే చేసామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఉసిరికాయ మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. చక్కగా పప్పన్నంతో ఉసిరికాయ పచ్చడి నంచుకుంటే బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేస్తుంటే నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి, మీరు ఎలా పెడతారు ఏంటా అని.
అలాగే నేను వీడియో కోసం అని చెప్పేసి ఇలా స్టీల్ బౌల్ అయితే పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తానండి, మనకి చూపించడానికి బాగుంటుందని చెప్పేసి. తర్వాత ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే గాజు సీసాలో కానీ స్టోర్ అయితే చేసుకోవచ్చు. చక్కగా మనకి ఎంత పచ్చడి కావాలంటే అంత పచ్చడి తీసుకొని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట ఉన్న పచ్చడి అయితే పాడవ్వదు. ఆయిల్ అయితే సరిపోకపోతే ఆయిల్ వేసుకోండి. అలాగే మీకు కారం ఉప్పు ఎలా ఉందో చూసుకొని ఒకవేళ సరిపోకపోతే వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి పచ్చడి పెట్టడానికి. మార్గశిర మాసంలో ఉసిరికాయలు తింటే చాలా మంచిది. అలాగే మనకి ఉసిరి కూడా చాలా మంచిది హెల్త్కి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Thank you, bye.